ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని సంబరంగా నిర్వహించారు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో యోగాసనాలు వేశారు. వివరాలు చూద్దాం.
భారతదేశంలో పుట్టిన యోగాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రపంచవ్యాప్తం చేశారని ఆదిలాబాద్ ఎంపీ గడ్డం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన యోగా దినోత్సవాల్లో పాల్గొని యోగా సాధకులతో కలిసి యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా యోగా విశిష్టతను, ఆరోగ్యకరమైన జీవనానికి చేసే మేలును యోగా శిక్షకులు వివరించారు. ఇక ఆదిలాబాద్ జిల్లా ఆయుష్ విభాగం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని రెవెన్యూ గార్డెన్లో నిర్వహించిన వేడుకలను జిల్లా అదనపు కలెక్టర్ శ్యామలాదేవి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఎంపీ నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్, జిల్లా అధికారులు యోగా శిక్షకులతో కలిసి యోగాసనాలు వేశారు. అనంతరం యోగాలో విశిష్ట సేవలు అందించిన వారిని సన్మానించారు. ఆదిలాబాద్ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన యోగా వేడుకల్లో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొని పోలీస్ అధికారులు, సిబ్బందితో కలిసి యోగాసనాలు వేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో యోగా డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని CRPF 141 battalion జవాన్లు సైతం యోగా డేను ఘనంగా జరుపుకున్నారు. శారీరక వ్యాయామం తమకు నిత్యకృత్యమే అయినప్పటికీ యోగా దినోత్సవం ఎంతో ప్రత్యేకమైందని జవాన్లు పేర్కొన్నారు. సిఆర్పీఎఫ్ కమాండెంట్ రితేష్ ఠాకూర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది జవాన్లు పాల్గొని యోగాసనాలు వేశారు. ఇక మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన యోగా డే వేడుకల్లో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యోగాకు అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చిన ఘనత ప్రధానమంత్రి మోదీదేనన్నారు. రోజు క్రమం తప్పకుండా కనీసం గంట పాటు యోగా చేస్తే మానసికంగా ఉల్లాసంగా ఉంటామన్నారు. సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహించిన యోగా డే వేడుకల్లో కార్మికులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్థానిక జీఎం కాలనీ గ్రౌండ్లో దాదాపు 1000 మంది యోగా సాధకులు ఏకకాలంలో యోగాసనాలు వేశారు. మరోవైపు సింగరేణి ఎక్స్ప్లోజివ్ కార్యాలయంలోనూ యోగా డే వేడుకలు ఘనంగా జరిగాయి. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాలికల కళాశాల మైదానంలో సామూహిక యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా collector Haimavathi, additional collector Garima Agarwal హాజరయ్యారు. Siddipet Yogasana sports association, Vyasamaharshi yoga society, Bharat Swabhiman trust ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ హైమావతి మాట్లాడుతూ భారతీయ సాంప్రదాయ యోగా విద్య నేడు ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా యోగా కార్యక్రమాలు నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన యోగా కార్యక్రమానికి కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానసిక ప్రశాంతతతో పాటు ఆధ్యాత్మిక చింతనను పెంపొందించుకోవడానికి యోగా ఎంతగానో ఉపకరిస్తుందన్నారు.
యోగా సాధనతో మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా జీవించవచ్చని తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో స్పీకర్తో పాటు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ సుధీర్తో పాటు నగరవాసులు పెద్ద ఎత్తున పాల్గొని యోగాసనాలు వేశారు. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా వైద్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో డీసీపీ భాస్కర్, జిల్లా వైద్య శాఖ అధికారి హరీష్ రాజు పాల్గొన్నారు. డ్రగ్స్ వంటి మహమ్మారులు వ్యక్తి సంపూర్ణ నాశనానికి కారణమవుతున్నాయని, యోగా వంటి వాటితో తిరిగి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చని పేర్కొన్నారు. యోగాతో భావితరాలకు ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన యోగా డే వేడుకల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. యోగా ఆరోగ్యాన్నిచ్చే సాధనం మాత్రమే కాదని మానవత్వాన్ని చాటి చెప్పే ఆయుధమన్నారు. మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. మానసిక శారీరక ఉల్లాసాన్ని పెంపొందించేందుకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని నిజామాబాద్ జిల్లా సంక్షేమాధికారిని రసూల్ బీ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా కేంద్రంలో మానసిక దివ్యాంగులు వేసిన యోగాసనాలను తిలకించారు. ఈ సందర్భంగా రసూల్ బీ మాట్లాడుతూ అనారోగ్యానికి ఇంగ్లీష్ మందులు వాడటం కంటే సమస్యలు దరిచేరకుండా ముందు నుంచే యోగా సాధన చేయడం మేలన్నారు. జిల్లా కేంద్రాలే కాకుండా గ్రామీణ ప్రాంతాలు, మిగతా పట్టణాల్లో సైతం యోగా డే వేడుకలు ఘనంగా జరిగాయి. Bureau report, Doordarshan news.